మమ్మల్ని గైడ్ చేయాల్సిన వాళ్ళు నీళ్ళు ఇవ్వము, వరి వేసుకోవద్దు, వరి వేసుకోవద్దు అంటే వేసుకోము. కానీ ఎప్పుడు చెప్పాలా రైతులకు? ఎప్పుడు చెప్పాలా? ఎప్పుడు మీరు మీటింగ్ పెట్టుకున్నారు? వర్షాలు మనకు తొందరగా వచ్చినాయి, వరదలు వచ్చినాయి. సో అందరు ముందు ముందుగానే పంటలు వేసుకుంటారు కదా. ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదా? ఆ మాత్రం ఇంగిత ఇంగిత జ్ఞానం లేకుండానే ఉద్యోగాలు చేస్తున్నారా? రైతులకి ముందే ఎందుకు చెప్పలేదు వరి వేసుకోవద్దని? ఇప్పుడు వరికి వేసుకున్న వాళ్ళకి నీళ్ళు ఇవ్వరంట. గతంలోనే వర్షాలు పడని టైంలోనే నీళ్లు తెప్పించుకోగలిగినాము. ఇప్పుడు మీరు నీళ్ళు ఇవ్వము అంటే రైతులు మేము ఒప్పుకోము. నీళ్లు ఉన్నాయి, మేమేమి దౌర్జన్యంగా నీళ్లు లాక్కుంటాం అనట్లేదు. మా మా ఆలగడ్డ పాపం రైతులు, మా ఆలగడ్డ అంటే పేరు బయటికి చాలా ఇదిగా వినిపిస్తుందే తప్ప మా రైతులంతా చాలా అమాయకులు. అది చెప్తే ఎవరు నమ్మరు పాపము. దౌర్జన్యంగా ఇంతవరకు ఎక్కడి నుంచి కూడా మేము నీళ్లు లాక్కోలేదు ఎవరి దగ్గర నుంచి. ఈరోజు అధికారులకు అవగాహన లేకపోవడం వల్ల ఈరోజు మేమేం కొట్లాడుకోవాల్సిన పరిస్థితి తీసుకొస్తున్నారు. మా డిమాండ్ అంతా ఒకటే. ఈరోజు ఐఏబి మీటింగ్లో మేము ఆపకపోయింటే ఈరోజు రైతులు ఆవేశంగా అధికారుల మీద చేయి చేసుకున్న పరిస్థితి ఉండింది. ఈరోజు కంట్రోల్ చేసినాను కాబట్టే, నా ప్రాంత రైతుల గురించి చెప్తున్నా, నేను కంట్రోల్ చేసినాను కాబట్టే అంతవరకు పోలేదు. ఎందుకంటే అందరు అధికారులు అట్లున్నారని నేను చెప్పట్లేదు. Is only one one person responsible, అది ఈ Pratap. Teluguganga S C, K C canal incharge ఈ ఈ ప్రతాప్ని సస్పెండ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. Because he has no knowledge. నేను అడిగిన సమా నేను ఈరోజు అడిగిన దానికి క్వశ్చన్కి ఒక్క సమాధానం కూడా చెప్పలేకపోయినాడు. రైతులు అడిగిన దానికి ఒక్కదానికి కూడా సమాధానం చెప్పలేకపోయినాడు. నేను ఆల్రెడీ ఇరిగేషన్ మినిస్టర్ గారికి కంప్లైంట్ చేసేసాను మీటింగ్ అయిపోయిన వెంటనే. సీఎం ఆఫీస్లో కూడా కంప్లైంట్ చేశాను మీటింగ్ అయిపోగానే. ఇతను ఉంటే మాత్రము రైతులు ఇబ్బందులు పడుతున్నారు, మీరు సస్పెండ్ చేస్తారో ట్రాన్స్ఫర్ చేసుకుంటారో ఏమన్నా కానీ మా ప్రాంతంలో మాత్రం వద్దు. తెలుగుగంగ కింద డ్యామేజ్ అయినవి వర్కులు కలెక్టర్ గారి దగ్గరికి అసలు ఈరోజు డిస్కషన్ జరగాల. కేసీ కెనాల్ కింద జరిగిన డిస్టర్బెన్స్లు, రిపేర్లు, ఎంత రిపేర్లకు ఎంత ఖర్చు అవుతుందో కలెక్టర్ కూడా చెప్పలేదు వాళ్ళు. గేట్లు ప్రా రిపేర్లు ఉన్నాయి, స్లూయిస్లు ప్రాబ్లం ఉన్నాయి, లీకేజెస్ ప్రాబ్లం ఉన్నాయి. అధికారులు చెప్పాల్సింది ఏంది? నేను నేను అడిగిన దానికి నా నేను ఎక్స్పెక్ట్ చేసిన ఆన్సర్ ఏంటో తెలుసా మేడం? లీకేజెస్ ఎక్కువ ఉన్నాయి, పోలీస్ డిపార్ట్మెంట్ హెల్ప్ తీసుకొని లీకేజెస్ అన్ని కంట్రోల్ చేసి చివరి ఆయకట్టు వరకు నీళ్ళు తెప్పిస్తాం, అంతే. యాక్చువల్ వాళ్ళు చెప్పాల్సిన సమాధానం అంతే.
ఈ సమాధానం చెప్పకపోవడం పక్కన పెడితే నీళ్లు రావు, కేసీ కెనాల్కి ఆళ్ళగడ్డకి నీళ్ళు రావు, కే తెలుగు గంగ ఆళ్ళగడ్డకి నీళ్ళు రావు, పోయి మీరు సీఎంతో మాట్లాడుకుని అని చెప్తున్నారు. సో ఈరోజు ఐఏబీ మీటింగ్ అనేది, ఒకవేళ ఐఏబీ మీటింగ్ నెక్స్ట్ కూడా ఈ విధంగా చర్చలు జరుగుతాయి, ఇదే విధంగా ఉంటుందంటే మేము రాను కూడా రాము, రావాల్సిన అవసరం కూడా లేదు మాకు. లోకేష్ అన్న గారికి, సీఎం గారికి నేను చెప్తాను, ఈరోజు ఐఏబీ మీటింగ్లో ఏం జరిగింది, ఎవరు ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించినారు, ఎంత సిల్లీగా రైతు సమస్యలు తీసి పడేశారు అనేది ఈరోజు బిట్టు బిట్టు నేను మొత్తం మెసేజ్ కూడా ఆల్రెడీ మెసేజ్ లోకేష్ అన్నకి పెట్టిన. కర్నూలు జిల్లాలో కేసీ కెనాల్ కింద రాయలసీమ ప్రాంతంలో రైతులకు నీళ్ళు అందజేయాలని చెప్పి ప్రాజెక్టుల గురించి మాట్లాడుతూ నీళ్ళు మేనేజ్మెంట్, వాటర్ మేనేజ్మెంట్ గురించి పైన చంద్రబాబు నాయుడు గారు మొత్తుకొని ఆయన పాపం ఈ వయసులో కష్టపడుతూ ప్రతి ఒక్కరికి నీళ్ళు అందజేయాలని చెప్పి ఆయన కృషి చేస్తుంటే ఈడ మనం టైంపాస్ చేస్తున్నాం. ఈడ టైంపాస్ చేసుకొని స్నాక్స్ తినుకుంటూ వ్యవహారాలు చేసుకుంటూ ఐఏబీ మీటింగ్లో టైంపాస్ చేసుకొని పోతున్నాం మేము. ఆళ్ళగడ్డ గురించి మీకు నీ నీళ్ళు ఇవ్వాలని లేకపోతే అసలు ఆళ్ళగడ్డ సబ్జెక్టు మీరు మాట్లాడాలనుకోవట్లేదు ఐఏబీ మీటింగ్లో అంటే నాకు అసలు సర్క్యులర్ కూడా పంపించకండి. మా డీసీలకు కానీ మా డబ్ల్యూఏలకు కానీ అసలు మీటింగ్స్ సమాచారం కూడా ఇవ్వకండి, వేస్ట్. ఎందుకంటే నేను అన్ని పనులు అంటే మిగతా అందరూ కూడా పనులు మానుకొని ఆ ఎమ్మెల్యేలు అందరం వస్తున్నాము. ఆళ్ళగడ్డ గురించి డిస్కషన్ లేదంటే ఎందుకంటే వచ్చి మేము టైం వేస్ట్ చేసుకోవాలా? అసలు నంద్యాల నంద్యాల రైతుల గురించి, ఆళ్ళగడ్డ రైతుల గురించి ఈరోజు డిస్కషనే జరగలేదు. ఎందుకు పెట్టట్లేదని మాత్రమే మేము అడుగుతున్నాం. ఈరోజు కలెక్టర్ గారు కూర్చున్నారు, మీటింగ్ ఎప్పుడెప్పుడు అయిపోతున్నాయని చెప్పి పైన కూర్చొని సైకిల్ చేసుకుంటున్నారు. కానీ ఆళ్ళగడ్డ గురించి మాట్లాడే ఓపిక ఎవరికి లేదు. But I'm responsible. మీకు మీ మీ ఎవరి ఏ ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ ఆ ఎమ్మెల్యేకి రెస్పాన్సిబిలిటీ ఏ విధంగా అయితే ఉందో, ఇప్పుడు బుడ్డా రాజశేఖర్ గారు ఆయన కాన్స్టిట్యున్సీ గురించి ఆయన సమస్యల గురించి ఆయన మాట్లాడినారు. గౌరు చరిత గారు ఆమె కాన్స్టిట్యున్సీ గురించి తన సమస్యలు తను మాట్లాడింది. నందికొట్కూరు సమస్యలు ఆయన చెప్పుకున్నాడు. నా దగ్గరకు వచ్చేగలికి మీటింగ్ అయిపోయిందని అంటారు ఏంది? ఆళ్ళగడ్డ నంద్యాల జిల్లాలో లేదా? మాకు తెలియకుండా ఏమన్నా సపరేట్ చేస్తారా? అదన్నా చెప్పండి. కడపలకి ఏమన్నా వేసినారా మమ్మల్ని? ఆళ్ళగడ్డ గురించి టాపిక్ ఎత్తితే ఈరోజు ఎందుకు మీటింగ్ క్లోజ్ చేయాల్సి వచ్చింది మాత్రమే అడుగుతున్నా నేను. అందరికన్నా ఆయకట్టు నాకు ఎక్కువ ఉంది, నా కాన్స్టిట్యున్సీకి రైతులకి ఎక్కువ ఉన్నాయి. ఆళ్ళగడ్డలో లక్ష ఎకరాలు ఓన్లీ ఆయకట్టు, నాన్ ఆయకట్టు ఇంకా చాలా ఉంది.
తెలుగు గంగ అందరికన్నా సమస్యలు నాకే ఎక్కువ, ఆయకట్టు నాకే ఎక్కువ, దాని గురించి మాట్లాడనని చెప్పి చేతులు ఎత్తేసి వెళ్ళిపోతారు. వరి వేసుకోవద్దని చెప్పి ఇప్పుడు చెప్తున్నారు. ఎప్పుడన్నా నేను నేను గతంలో ఐఏబీ మీటింగ్లో చెప్పిన, ఇరిగేషన్ డిపార్ట్మెంట్, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, రైతు సంఘాలు మేము అందరం కూర్చొని మీటింగ్లు పెట్టండి అని లక్ష సార్లు చెప్పినానా లేదా? ఈరోజు అందరూ కూడా వరి వేసుకోవడానికి రెడీ అయినారు. ఎందుకంటే మొన్న మొక్కజొన్న రేటు లేదు, మొక్కజొన్న నష్టం జరిగింది, అందరు ఇప్పుడు నీళ్ళు ఉన్నాయి కాబట్టి వరి వేసుకోవడానికి రెడీ అయినారు. ఇప్పుడు చెప్తున్నారు వరి వేసుకోవద్దని. ఎప్పుడు చెప్పాలా వరి వేసుకోవద్దని చెప్పి? సెప్టెంబర్ అక్టోబర్లో నుంచి చెప్పాలా? ఇప్పుడు కలెక్టర్ గారు ఒక స్టేట్మెంట్ ఇస్తారు, ఆలగడ్డలో వరి వేసుకున్నానికి నీళ్ళు ఇవ్వరంట. నీళ్ళు ఎట్లా ఇవ్వరో మేము చూస్తాము, నీళ్ళు ఎందుకు రావు మేము చూస్తాము. రైతు రైతులందరూ కూడా పోయి విజయవాడలో కూర్చుంటాము సీఎం సార్ దగ్గర. సీఎం గారు చాలా స్పష్టంగా చెప్పినారు, ఆయన ఏ మీటింగ్ పెట్టినా ఎక్కడికి పోయినా అధికారులు సరైన ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, సరైన క్లారిటీ ఇవ్వండి, అవగాహన తెచ్చుకోండి. ఈరోజు నేను చెప్తున్నాను, I'm sorry to say, జిల్లాలో ఏ ఒక్కరికి కూడా ఏ ఒక్కరికి కూడా ఇరిగేషన్ పైన అవగాహన లేదు. డజంట్ have subject, ఆయన సబ్జెక్ట్ తెలీదు, ఆయన ఎట్లా మాట్లాడాలో తెలియదు. ఈరోజు మాట్లాడిన ఆయన ఎంత ప్రొవోకింగ్ అంటే రెచ్చగొట్టేటట్టు మాట్లాడినాడు ఈరోజు రైతులని. రైతులని రెచ్చగొట్టేటట్టు ఎవడైనా అధికారులు ఐఏబీ మీటింగ్లో మాట్లాడతారా అండి? నీళ్ళు నీళ్ళు ఉండి పెట్టుకొని ఒక పక్కన మిగతా అధికారులు చెప్తున్నారు, సార్ మీ సమాధానం ఈ విధంగా చెప్పండి అని చెప్తున్నారు, ఆయన ఆయన చెప్పట్లేదు.
కలెక్టర్ చెప్తుంది, కలెక్టర్ చెప్తుంది, కలెక్టర్ చెప్తూనే ఉంది.
ఆయనకి కలెక్టర్ గారు చెప్తున్నారు, ఆయన చెప్పాలని అనుకోవట్లేదా, లేదా ఆలగడ్డ మీద స్పెషల్గా ఆయనకి ఏమైనా ఫోకస్ ఉందా, ఆలగడ్డకి నీళ్ళు అందజేయద్దని ఎవరైనా ఆదేశాలు ఇచ్చినారా ఈయనకి సపరేట్గా ఏమన్నా మాకు తెలీదు. ఆలగడ్డ నంద్యాల జిల్లాలో ఉందా లేదా, ఆలగడ్డ నంద్యాల జిల్లా కింద మాకు నీళ్ళు వస్తాయా రాదా అని క్లారిటీ ఈరోజు ఎవరు ఇవ్వలేదు మాకు. సో మా డిమాండ్, ఈ ప్రతాప్ అనే వ్యక్తి ఎవరైతే ఈ ఒక్క ఈ అధికారి వల్ల మొత్తం సిస్టమ్ అంతా మాకు దెబ్బతింటుంది కాబట్టి ఈయన సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు ఎంఐ కింద అసలు ఎంఐ డిస్కషనే జరగలే, ఎంఐ మైనర్ ఇరిగేషన్ డిస్కషనే జరగలే అసలు ఈరోజు ఐఏబీ మీటింగ్లో. మరి భోజనాల టైం అవుతుందా, ఆకలి ఎక్కువ అవుతుందా, ఎందుకు హడావిడి పెట్టినారు ఏంటో మాకు తెలియదు. అసలు ఎంఐ డి డిపార్ట్మెంట్కి సంబంధించిన సబ్జెక్టే జరగలే. కానీ మొన్న జరిగిన వరదలకి మొన్న జరిగిన వరదలకి నా నియోజకవర్గంలో దాదాపుగా తొంభై చోట్ల తొంభై చోట్ల కట్ట తెగిపోయి డ్యామేజ్ అయింది ఎంఐ కింద. దాని గురించి మాట్లాడదామని అనుకున్నా, ఫోటోలతో సహా అన్ని తెచ్చిన, అసలు డిస్కషనే జరగలే.
రైతులకు సమాధానం చెప్పినా కదా, గతంలో ఎట్లా నీళ్ళు ఉన్నాయి, ఇప్పుడు కూడా నీళ్ళు ఉన్నాయనే చెప్తున్నాము. వాళ్ళు కూడా నీళ్ళు ఉన్నాయని చెప్తున్నాము, కానీ నీళ్ళు ఎట్లా తీ మా వరకు ఎంతవరకు తీసుకొస్తామని చెప్పట్లేదు. బేసిక్లీ ఇక్కడ ఎక్కడ ల్యాక్ అవుతున్నారంటే lack of information. Water management అనేది తెలి తెలియాలా. వాటర్ మేనేజ్మెంట్ ఏంటి ఏంటి జనరల్గా గేజ్ మెయింటైన్ చేయాలా. ఎక్కడి నుంచి? కింది నుంచి. కింది నుంచి గేజ్ మెయింటైన్ చేయమని సీఎం గారు కూడా మన అసెంబ్లీలో ఏదో సందర్భంలో చెప్పినారు. ఆయన కూడా నీళ్ళు చివరి ఆయకట్టు వరకు తీసుకురావాలంటే కింది నుంచి గేజ్ మెయింటైన్ చేస్తే కానీ చివరి ఆయకట్టు రైతులకి మనం న్యాయం చేయలేము అని. ఇప్పుడు ఇంత ఇన్ని మూడు నాలుగు గంటల సమావేశం జరిగింది కదా, కింది నుంచి నీళ్ళు గేజ్ మెయింటైన్ చేస్తామని ఎవడన్నా చెప్పినాడా? అధికారులు ఎవరైనా గేజ్ మెయింటైన్ చేస్తాము, అసలు గేజ్ అనే టాపిక్ అని ఏడైనా వచ్చిందా? అవగాహన లేదు. సో బేసిక్లీ మొత్తం హోల్ ఇదేంటంటే కొంతమందికి అధికారులకు అవగాహన లేకపోవడం వల్ల, సరైన ఇన్ఫర్మేషన్ బయటికి ఇవ్వకపోవడం వల్ల అటు కలెక్టర్ గారు కావచ్చు, మీ మంత్రులు కావచ్చు, మేము కావచ్చు, దీని మీద గట్టిగా కొట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఉన్న ఈ సబ్జెక్ట్ లేని వ్యక్తి ఎవరైతే ప్రతాప్ అనే అతను ఉన్నాడో అటు కేసీ కెనాల్కి అతనే, తెలుగు గంగకి ఇతనే, దానివల్ల పెద్ద ఇష్యూ అవుతుంది. కాబట్టి ఈరోజు జరిగిన ప్రాబ్లము ఫ్యూచర్లో జరగడానికి మళ్ళీ ఉండకూడదు అంటే ఇతన్ని సస్పెండ్ చేయాలా, లేదంటే ట్రాన్స్ఫర్ చేయాలా. ఒక అధికారి చెప్తాడు, దానికి కలెక్టర్ గారు పాపం వాళ్ళ దగ్గర నుంచి సబ్జెక్ట్ తీసుకుని తను మాట్లాడుతుంది కాబట్టి ఆళ్ళగడ్డకి నీళ్ళు ఇవ్వమని చెప్పేస్తున్నారు. ఆళ్ళగడ్డకి నీళ్ళు ఇవ్వలేని పరిస్థితుల్లో ఉంటే మమ్మల్ని జిల్లా మార్చండి, లేదంటే మేము వెళ్ళి సీఎం గారితో జరిగింది జరిగినట్టు చెప్పి మీ మీద కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది. సో దయచేసి అధికారులు మీరు అప్రమత్తంగా ఉండి రైతుల విషయంలో ఎటువంటి పొరపాటు చేయకుండా చంద్రబాబు నాయుడు గారు, మంత్రులు, లోకేష్ అన్న గారు, మేము ప్రతి ఒక్కరం బీసీలు అందరం కూడా ప్రతి ఒక్కరం కూడా చివరి ఆయకట్టు వరకు నీళ్లు, చివరి ఆయకట్టు వరకు నీళ్ళని మొత్తుకొని చెప్తున్నాము. సో దయచేసి అధికారులను దాన్ని డైవర్ట్ చేయకుండా మీరు చివరి ఆయకట్టు వరకు నీళ్లు అందజేసే విషయంలో మీరు సీరియస్నెస్ చూపెట్టాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రైతులకు అందరికీ ఒకటే తెలియజేసుకుంటున్నాం. మా ప్రాంత రైతులకి, ఆళ్ళగడ్డ ప్రాంతం రైతులకి చివరి ఆయకట్టు వరకు నీళ్లు తెప్పించే బాధ్యత మాది. అటు కేసీ కెనాల్ కావచ్చు, తెలుగు గంగ కావచ్చు, రైతులు ఇబ్బంది పడకుండా మ్యాక్సిమం ఏమైతే చేయగలుగుతామో ప్రభుత్వం తరపు నుంచి అన్ని విధాలుగా రైతులను ఆదుకుంటామని చెప్పి, ఒకవేళ ఈరోజు ఐఏబీ మీటింగ్ ద్వారా ఆ హామీ నా కాన్స్టిట్యున్సీ ప్రజలకు రాకపోయినా నేను సపరేట్గా ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నాను, తప్పకుండా ఆళ్ళగడ్డ నియోజకవర్గంలో చివరి ఆయకట్టు వరకు నీళ్లు తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటున్నామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.